ఆకలి అవుతుంది, వాళ్ళేమో వంట చేయటం లేట్ అయింది, మరి ఏం చేయాలా? కూర్చొని ఆ వంకాయ వేపుల్లో కాస్త ఎల్లిపాయ కారం దట్టిస్తే సూపర్ ఉంటుంది అమ్మా అని కూర్చొని ఆడ మీటింగ్ పెట్టలా. రొట్టెలమ్మా ఇలా మడతేసి మళ్ళీ రుద్ది మళ్ళీ మడతేసి రుద్దితే పొరలు పొరలు వచ్చిద్దమ్మా అని పొర్రొట్టెల గురించి మాట్లాడాల అక్కడ పేతురు. వాళ్ళు ఏదో వంట చేస్తున్నారు, ఈ ఖాళీ టైం నేనేం చేయాలని పోయి మోకాళ్ళు వేశాడు. అప్పుడు దర్శనం చూశాడు. ఆ తర్వాత కొర్నేలు దగ్గరికి వెళ్ళాడు, అక్కడ ఉజ్జీవం వచ్చింది. ఏ కొంచెం అవకాశం దొరికినా వెళ్ళి తప్పీమని మోకాళ్ళేయి అనేది వాళ్ళ శరీరమునకు వాళ్ళు ఇచ్చిన సాధన, ట్రైనింగ్. భక్త సింగ్ గారు నైట్ మోకాళ్ళు వేస్తే ఇక ఎప్పుడు లెగుస్తాడో తెలియదు ఆయన. వేల ప్రాంతములలో ఉజ్జీవం రావడానికి ప్రార్థన, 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 ప్రార్థన.